నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం ఒక సాంఘిక విప్లవం అని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి మూడు వేల నూట డెబ్బై ఆరవ రోజు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ, మహోన్నత సేవా దృక్పథంతో పదకొండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు గ్రామ పరిశుభ్రత సుందరీకరణకు కృషి చేస్తున్న డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ పద్మావతి దంపతులను ఆయన అభినందించారు. డాక్టర్ డిఆర్కే ప్రసాద్ తండ్రి విశ్రాంత పీఈటీ దాసరి రామ్మోహన్ రావు ఒకటో వార్డులోని హిందూ శ్మశానం అభివృద్ధికి రూ ఐదు లక్షల విరాళాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
ఆ శ్రమను వెలకట్టలేము. అలాంటి మహోన్నతమైన సేవా దృక్పథంతో ఇవాళ మళ్ళీ, ఎందుకంటే ఈ సేవ అన్నది పోయింది, ధర్మం పోయింది, అంతా డబ్బుతో నడుస్తుంది అన్నప్పుడు ఈ డబ్బును కూడా ఎట్టా సద్వినియోగం చేయాలో మీరు చేసి చూపించారు. అదే విషయం. డబ్బు అది ఏదైనా ఒక ఒక దాన్ని మంచిగా ఉపయోగించవచ్చు, చెడుగా ఉపయోగించవచ్చు, ఏదైనా కూడా. అలాగే డబ్బును కూడా మంచి చెడులకు ఉపయోగించవచ్చు. మనం సంపాదించిన డబ్బును మంచికి ఏ విధంగా ఉపయోగించవచ్చు అన్నది డాక్టర్ దంపతులు వాళ్ళ మనందరికీ తెలియజేశారు. ఆ స్ఫూర్తితో చాలామంది దాతలు మనకి సహకారం అందిస్తున్నారు. ఇవాళ రామ్మోహన్ రావు ఇలాంటి పెద్దలు, గురవారెడ్డి గారు, ఇలాంటి అనేక మంది పెద్దలు రా వాళ్ళెవరో మనం చలపలు ఎక్కడో తెలియదు వాళ్ళకి, కేవలం వాళ్ళ స్నేహితులు తప్ప. ఇక్కడ ఎక్కువ భాగం మనకు విరాళాలు ఇచ్చింది చలపలతో సంబంధం లేని వాళ్ళు, చలపల్లో చలపల వాసులు కాకపోవటం, అంతేకాని చలపలు ఎక్కడో తెలియని వాళ్ళు కూడా చాలామంది విరాళాలు ఇచ్చి ప్రోత్సహించారు. అది గొప్ప విషయం. అలాంటి గొప్ప భావన ఇది సామాన్యమైన భావనగా నేను భావించను. ఇది ఒక నేను ఇందాక అన్నట్టు సాంఘిక విప్లవం అని చెప్పి అన్నాను. మళ్ళీ ఒక విప్లవానికి ఇది ఒక నాంది పలికిన గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం మళ్ళీ ఈరోజు నేను పాలు పంచుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎవరు నోరు మెదపని రోజుల్లో, చెత్తతోటి రోడ్లన్నీ నిండిన రోజుల్లో, చెత్త కంపు కొట్టి డ్రైనేజీ కదలని కాలంలో, ఎవరు నోరు మెదపని రోజుల్లో, గంగులవారిపాలెం రోడ్డు నుండి మొదలు పెట్టి వీళ్ళు, గంగులవారిపాలెం రోడ్డు నుండి మొదలు పెట్టి వీళ్ళు చల్లపల్లిలోని ప్రతి వీధి వీధి.